టీమిండియా ఓపెనర్ కేఎల్ రాహుల్ తన ఫామ్ ను కొనసాగిస్తున్నాడు. ఇంగ్లాండ్ పర్యటనలో పరుగుల వరద పారించిన అతడు ఇప్పుడు వెస్టిండీస్ పైన శతకం బాదాడు. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా వెస్టిండీస్ తో జరుగుతున్న మొదటి టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో కేఎల్ రాహుల్ 190 బంతుల్లో 12 ఫోర్ల సాయంతో సెంచరీ సాధించాడు. టెస్టుల్లో రాహుల్ కు ఇది 11వ శతకం. స్వదేశంలో అతనికి ఇది రెండో సెంచరీ. 9 సంవత్సరాల క్రితం 2016లో చెన్నైలోని చెపాక్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో రాహుల్ 199 పరుగులు సాధించాడు. ఆ మ్యాచ్లో త్రుటిలో డబుల్ సెంచరీని చేజార్చుకున్నాడు. కాగా తొలి టెస్టు మ్యాచ్లో నిలకడగా రాణించడం ద్వారా 2025లో టెస్ట్ క్రికెట్లో ఓపెనర్గా అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కొత్త మైలురాయిని చేరుకున్నాడు. ఈ సెంచరీతో కేఎల్ రాహుల్ ఇంగ్లాండ్కు చెందిన బెన్ డకెట్ ను వెనక్కి నెట్టేశాడు. ఈ ఏడాది టెస్ట్ క్రికెట్లో England opener Ben Duckett, KL Rahul ఇద్దరు పరుగుల వేటలో పోటీ పడ్డారు. అహ్మదాబాద్ టెస్టు ప్రారంభానికి ముందు 2025లో అత్యధిక పరుగులు చేసిన ఓపెనర్ల జాబితాలో డకెట్ 602 రన్స్ తో మొదటి స్థానంలో ఉన్నాడు. అయితే వెస్టిండీస్ పై రాహుల్ అద్భుతమైన సెంచరీ సాధించడంతో అతను మొత్తం 649 పరుగులతో అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ ప్రదర్శనతో రాహుల్ ఈ ఏడాది అత్యుత్తమ టెస్ట్ ఓపెనర్ అనిపించుకున్నాడు. ఓపెనర్ గానే కాకుండా 2025 సంవత్సరంలో టెస్ట్ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో కూడా కేఎల్ రాహుల్ మూడో స్థానంలో ఉన్నాడు. ఈ జాబితాలో భారత కెప్టెన్ శుభ్మన్ గిల్, జింబాబ్వేకు చెందిన సేన్ విలియమ్స్ మొదటి రెండు స్థానాల్లో ఉన్నారు. ఈ ఏడాది ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో లీడ్స్లో 137 పరుగులు, లార్డ్స్లో సెంచరీ సాధించిన కేఎల్ రాహుల్ తన అద్భుతమైన ఫామ్ను కొనసాగించడం భారత్ టెస్టు జట్టుకు పెద్ద అడ్వాంటేజ్గా చెప్పవచ్చు.